నీకేం తెలుసు, నా దగ్గర అలాంటి గుణాలు ఉన్నాయా, నువ్వు ఎప్పుడన్నా చూసావా, నా వెనకాల ఎప్పుడన్నా తిరిగావా, ఎలా మాట్లాడుతున్నావు అని నువ్వు అన్న కొద్దీ అగ్నిహోత్రమునందు నెయ్యి పోయుటే తప్ప అది నీరు పోయుట కాదు. అగ్ని ఆరదు, ఎందుకంటే అసూయాజనితము. వాడు అందులోంచి ఇంకొకటి పట్టుకుంటాడు. కాబట్టి అప్పుడు నువ్వు ఒక చిరునవ్వుతో దాన్ని నువ్వు స్వీకరించకుండా వచ్చినప్పుడు ఎలా ఉన్నావో, ఆ వ్యక్తి నీతో మాట్లాడక ముందు ఎలా ఉన్నావో అలాగే ఉండి ఈశ్వరుణ్ణి ప్రార్థన చేసి వెళ్ళిపోవాలి. నువ్వు పుచ్చుకోలేదు కాబట్టి నువ్వు కదలలేదు. నేను పుచ్చుకోలేదు కాబట్టి నాది కాదు. వంద రూపాయలు నేను పుచ్చుకుని జేబులో పెట్టుకున్నాను, వంద రూపాయలకి నేను యజమానిని అయ్యాను. నేను వచ్చినప్పుడు నా జేబులో వంద రూపాయలు లేవు, ఇచ్చింది నేను పుచ్చుకోలేదు, నేను ఎలా ఉన్నానో అలా ఉన్నాను. అది తెగట్ట అసూయాజనితము, నీకు తెలుసు. నువ్వు పుచ్చుకోకు, నీ స్వభావమునందు నువ్వు ఉంటావు. నువ్వు పుచ్చుకున్నావు, పాడైపోయేది ఎవరో తెలుసా? అసూయతో ఉన్నవాడు బానే ఉంటాడు, ఆ తర్వాత ఒక అమాయకుడు వస్తాడు. నీ మనసు రజోగుణ భూయిష్టం అవుతుంది, చాలా కోపంతో ఉంటావు. చాలా మంది ఆఫీసర్స్ నిర్ణయాలన్నీ పొరపాట్లు అక్కడే జరుగుతాయి. వెంటనే ఇన్ఫ్లుయెన్స్ అవుతాడు బాసు. ఎవరో వచ్చి ఏదో అంటాడు, వాడితో వాదన పడతాడు. ఏడు సార్ మీరు ఇలా ఉండకూడదు అంటాడు వాడు. నువ్వు నాకు చెప్తావేంటి అంటాడు, వాడితో దెబ్బలాడతాడు, వాడు వెళ్ళిపోతాడు. తర్వాత మంచివాడు వస్తాడు, వచ్చి వాడు ఏదో సహేతుకమైన కోరిక కోరుతాడు. ఆయన వెంటనే కుదరదాయా వెళ్ళు అంటాడు. ఇప్పుడు ఎవరు పాడైపోయాడు నాకు చెప్పండి? అధికారి పాడైపోయాడు, మంచి ఉద్యోగి పాడైపోయాడు. అసలు ఎవరు పాడు చేశాడో వాడెలా ఉన్నాడు? అలాగే ఉన్నాడు. అందుకే సంస్కారము చదువు ఈ రెండిటిని పక్కన పెట్టి మాట్లాడింది శాస్త్రం. దేనికి చదువు అంటే సమ్యక్, బాగా నువ్వు తయారు కా తయారగుటకు దీన్ని వినియోగించు. నువ్వు ఎంత చదువుకుని ఈ బలహీనతలన్నీ ఉన్నాయి, నువ్వు ఏదో కుర్చీలో కూర్చున్నావు వచ్చి ఏమిటి నువ్వు చేస్తావు? అందుకే రామాయణం సర్వే వేద విదాశూరాః సర్వే లోకహితే రతాః సర్వే జ్ఞానోపసంపన్నాః సర్వే సముదితా గుణైః అంది. నువ్వు చదువుకోవడం దేని కొరకు అంటే లోకహితమునకు తయా కావలసిన రీతిలో సంస్కార బలమును పొందాలి ఆ చదువులోంచి. కేవలం చదువుతో వెళ్ళి కూర్చుంటే యథార్థంగా నువ్వు అక్కడ సమా సామాజిక ప్రయోజనాన్ని అందించడంలో వైక్లభ్యమును పొందేస్తావు. ఎందుకని నిన్ను నువ్వు రక్షించుకోవడం నీకు రాలేదు. కాబట్టి తెగట్ట ఎలా ఉండాలో నేర్పింది శాస్త్రం. నేను మీతో సూక్ష్మంగానే మనవి చేస్తున్నాను, నేను లోతుగా ప్రస్తావన చేస్తున్నానని మీరు అనుకోవద్దు. మూడవది, స్వప్రయోజనమును సాధించుకొనుటకు దానిని సాధనముగా వాడుకొనుట. కొంతమందికి ఒక ఆలోచన వస్తుంది, ఇది ఇలా ఉండకూడదు అని వాడు అనుకుంటాడు, ఎందుకో వాడికి ఆలోచన వస్తుంది.
వాడు అది అలా జరగకూడదు అనుకుంటాడు. అప్పుడు ఏం చేస్తాడంటే అది ఎంత మంచి కార్యం అవనివ్వండి, తను అనుకున్నట్టుగా ఆ కార్యం మారిపోవడానికి తన వాక్కును ఉపయోగిస్తాడు. అది గుణజనితమవుతుంది. ఎందుచేత అంటే నేను మీతో ఒక విషయాన్ని మనవి చేస్తాను. అసలు శ్రీరామాయణం అంతా ఎక్కడ తిరిగిపోయింది? దశరథ మహారాజు గారి ముగ్గురు భార్యలు కౌసల్య, సుమిత్ర, కైకేయి మధ్య దెబ్బలాటలు లేవు. రామలక్ష్మణ భరత శత్రుఘ్నుల్ని నలుగురిని చూడడంలో ముగ్గురు తల్లుల మధ్య విభేదాలు లేవు. దశరథ మహారాజు గారు ముగ్గురు భార్యల్ని ప్రేమించడంలో దెబ్బలాటలు లేవు. రాముణ్ణి యువరాజుని చెయ్యడంలో దెబ్బలాట రాలేదు. అసలు వాల్మీకి మహర్షి చెప్పకుండా వర్ణించారు. ఆవులు సంతోషించాయి, ఎద్దులు సంతోషించాయి, ఆడవాళ్ళు అలంకారం చేసుకున్నారు, ఇంటింటా పతాకాలు ఎత్తారు, చందనపు నీళ్లు చల్లారు, మనుష్యులందరూ పరమ సంతోషంగా ఉన్నారు. ఒకే ఒక్క వ్యక్తి పుట్టినదాదిగా కైకమ్మతో ఉంది. ఆవిడ పుర్రెలో ఎందుకో ఒక ఆలోచన వచ్చింది, ఆవిడ అంతఃప్రగవాక్షం ఎక్కింది. వీళ్ళందరూ ఎందుకు సంతోషంగా ఉన్నారు అని అడిగింది ఆవిడ. అక్కడ ఉన్న దాసి చెప్పింది, రాముడికి యవ్వరాజ్య పట్టాభిషేకం చేస్తున్నారు అని చెప్పింది. అంతే. ఆవిడకు ఒక ఆలోచన వచ్చింది, ఇలా జరగకుండా ఉంటే బాగుండును అనుకుంది ఆవిడ. కిందకి దిగొచ్చింది. ఆవిడ ఎవరితో మాట్లాడగలదు? దశరథుడితో మాట్లాడలేదు, కౌసల్యతో మాట్లాడదు, సుమిత్రతో మాట్లాడదు, రామలక్ష్మణ భరత శత్రుఘ్నులతో మాట్లాడదు, వశిష్ఠాది మహర్షులతో మాట్లాడదు. ఆమె మాట్లాడగలిగింది ఒక్కరితోటి. ఎవరితో? కైకమ్మతో మాట్లాడుతుంది. ఎందుకంటే పుట్టినదాదిగా కైకమ్మ దగ్గర ఉంది, ఆ పరిచయం ఉంది, ఆవిడికి స్వాతంత్ర్యం ఉంది. వచ్చి అంది, అయ్య పిచ్చిదానా, నీకు తెలియట్లేదే, నీ మీద కుట్ర జరుగుతోందంది. ఏం జరుగుతోందంది కైకమ్మ. రాముడికి యవరాజ్య పట్టాభిషేకం అంది. ఆవిడ వెంటనే నగ తీసిచ్చింది కైకమ్మ. అంటే కైకమ్మ మనసులో రాముడు యువరాజు కావడానికి ఏమైనా అభ్యంతరం ఉందా? ఏమి లేదు. అంటే నిజంగా రామాయణం అక్కడతో అయిపోయింది. ఇంకా రామాయణానికి మిగిలిన ఇవి అసలు కాండలు లేవు. వెంటనే మందర ఒక మాట చెప్పింది, నీకు అసలు బతకడం రాదు. నాకు బతకడం రాకపోవడం ఏమిటి అంది. అంటే జరిగిన సంఘటనలన్నిటినీ కూడా పూసగురిచి కైకమ్మ ఎంత చేత కానిదో నిరూపించడానికి తిప్పేసింది మాటని. నీ కొడుకుని మేనమామ ఇంటికి పంపావు, మీ అన్నయ్య యుధాజిత్ ఇంటికి, ఎందుకు అసలు? ఇప్పుడు మీ అబ్బాయి ఎందుకు మేనమామ ఇంటికి? కంటి ఎదురుగుండా ఉంటే ప్రేమ ఉంటుంది. దశరథ మహారాజు ఎదురుగుండా మీ అబ్బాయి తిరుగుతుంటే మీ అబ్బాయి మీద ప్రేమ ఉండను. రాముడి తర్వాత పుట్టినవాడు ఎవరు? కొద్ది తేడాలో పుట్టినవాడు భరతుడు. లక్ష్మణ శత్రుఘ్నులకి రాజ్యం రాదు, వస్తే భరతుడికి రావాలి. ఒకసారి రాముడు రాజైతే ఇక నీ వంశంలో వాళ్ళు ఎప్పటికీ రాజులవరు. ఇలా చేతులు కట్టుకుని నించోడమే.
భరతుడు యువరాజుగా ఉంటాడు. రాముడి కొడుకు మళ్ళీ రాజు అవుతాడు. నీ కొడుకు యువరాజు అవుతాడు, నీ కొడుకు కొడుకులు యువరాజులు కారు. రాముడి కొడుకుల్లో పెద్దవాడు రాజు అవుతాడు, రెండోవాడు యువరాజు అవుతాడు. అంటే రాజ్యం అంతా రాముడి వైపు తిరిగిపోతుంది. మీ వాళ్ళందరూ దాసుల కింద మారిపోతున్నారు. ఇక నువ్వేం చేయాలి? కౌసల్య రాజమాత అవుతుంది, ఇలా చేతులు కట్టుకుని నిలబడాలి అని అంది. దీనికి అంతటికీ కారణం ఏమిటి? నీ దగ్గర మూడు లక్షణాలు ఉన్నాయి. ఒకటి, మీ ఆయన మాట్లాడిన మాటలు యథాతథంగా నమ్మేస్తావు. నీ దగ్గర ప్రేమగా మాట్లాడి ముచ్చట్లాడి వెళ్ళిపోతాడు. కౌసల్య అలా కాదు, అన్నీ కనుక్కుంటుంది. ఏం చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఏం చేస్తున్నారు అడిగి కొడుక్కి రాజ్యం ఇప్పించింది. నువ్వేం చేశావు? కొడుకుని మేనమామ ఇంటికి పంపించి పాడు చేశావు. కంటక ఉండనిస్తాడా రాముడు? భరతుడు తిరిగి రాగానే చంపేస్తాడు, నీకు కొడుకు ఉండడు. కౌసల్య రాజమాత అవుతుంది, నువ్వెవరవుతావు? రాజమాత నడిచి వెడుతుంటే మిగిలిన వాళ్ళు అలా నిలబడకూడదు, నమస్కారం చేయాలి. అందుకని నువ్వేం చేయాలి? ఉపా ఆవిడంది, నువ్వు ఉపస్థాసీత్వ కౌసల్యాం దాసీవత్వం కృతాంజలి. ఈ ఒక్క మాట తిప్పేసింది రామాయణాన్ని. రాజమాత అయిన కౌసల్య వెడుతున్నప్పుడు నువ్వు ఇలాగే నిలబడి ఉండకూడదు. ఆవిడ వెళ్ళిపోతుంటే అనుగమించాలి, వెనకాల వెళ్ళాలి, పనున్నా లేకపోయినా వెళ్ళాలి. ఇప్పటి వరకు మీ ఇద్దరు ఒకలా ఉన్నారు. ఇప్పుడు కౌసల్య అలా వెళ్ళిపోతుంటే ముందు నడవకూడదు, నువ్వు వెనక నడుస్తూ ఇలా ఇలా పెట్టాలి, ఇలా నమస్కారం పెడుతూ నడవాలి. ఎందుకు వచ్చింది నీకు ఈ ప్రారబ్ధం? నువ్వు చేసుకున్న పనే. ఎవడు పంపించమన్నాడు మేనమామ ఇంటికి? పైగా నాకు నగిస్తాయేంటి? రాముడు యువరాజు అవుతున్నాడంటే నీకు బుద్ధుండక్కర్లా, దశరథుణ్ణి నిగ్రహించక్కర్లా, నీ కొడుకు కడగక్కర్లా రాజ్యం అని తెలియదు కైకమ్మకి. కొంచెం తేడాలో పుట్టినా పెద్దవాడికి రాజ్యం ఇస్తారు, నేనెలా అడుగుతానే అని అడగద్దు. మాటలు విషాన్ని పురోధి చేసేసాయంతే. ఒక్క కుబ్జ, ఒక్క గూనిది మాట్లాడిన మాటకి వశిష్ఠ, విశ్వామిత్ర, ఋష్యశృంగ, దశరథ, కౌసల్య, సుమిత్ర, లక్ష్మణ, భరత, శత్రుఘ్న, యావత్ రాజ్యంలో ఉన్న ప్రజలు నిలబడినా రామ రామపట్టాభిషేకం ఇక జరగలేదు. వెళ్ళిపోయాడంతే అరణ్యవాసానికి. ఆవిడనుకుంది ఇది జరగకుండా ఉంటే బావుణ్ణో అనుకుంది. అప్పటి వరకు జరుగుతున్న సంఘటనలన్నీ ఊరుకుంది. కైకమ్మ అదేమిటే తప్పేమిటే అంది. తప్పే అని నిరూపించడానికి తిప్పేసింది వీటిని. తిప్పేసి మాట్లాడింది. అలా మాట్లాడే వాళ్ళు రేపొద్దున్న మీకు జీవితంలో ఎందరో తటస్థపడతారు. చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు ఎంత పెద్ద పదవిలోకి వెళ్ళండి, అదును చూసి మీ దగ్గర మంచి సంపాదించడానికి మీ పక్కన చేరి మీరు ఎంత మంచి పనులు చేస్తున్నా మీరు చేస్తున్నవన్నీ చెడ్డ, దారి తప్పిన వాడిని ఉదాహరణగా చూపించి వాడు చూడు ఎంత సంతోషంగా ఉన్నాడో, ఎందుకు నీకు ఈ మడిబట్ట, ఎందుకు నీకు ఈ నీతిని చెప్పేవాళ్ళు ఉంటారు. నీవు చేస్తున్న దాని మీద నీవు విశ్వాసంతో నిలబడి తోసేయడం నీకు అలవాటు కాకపోతే వాడి కార్యానికి నువ్వు సమిధవైపోతావు.
వాడు నిన్ను వాడుకుని వదిలేస్తాడు. వాడుకుని వదిలేశాడా అంతే, పులిస్తరాకైపోతుంది జీవితం. అన్నం పెట్టుకుని తింటున్నంతసేపే విస్తరాకి గౌరవం. ఒకసారి భోజనం అయిపోయిందా ఇక ఆ విస్తరాకు పెంటకుప్ప మీదే ఉండాలి. ఒక్కసారి కానీ మీరు తమ స్వకార్యాన్ని సాధించుకోవడానికి మీ దగ్గరికి వచ్చి దాన్ని చక్కగా మార్చి మాట్లాడగలిగిన నైపుణ్యం ఉన్న వాళ్ళ మాట వైభవానికి లొంగిపోయేటటువంటి బలహీనతకి కానీ మీరు అలవాటు పడిపోయారో ఇక మీరు జీవితంలో వృద్ధిలోకి రాలేరు. ఈ చేతలు పారేస్తాడు. మీ తల్లిదండ్రులు ఎంత కష్టపడి మిమ్మల్ని పైకి తెచ్చారో, ఎంత కష్టపడి మీరు చదువుకున్నారో, ఎంత కష్టపడి కీర్తి సంపాదించుకున్నారో అంత అడుక్కి వెళ్ళిపోతారు. రాజ్యాలు రాజ్యాలు తిరగబడిపోయాయి ఒక్క మాటకి. తిమ్మరసు పోతే తప్ప విద్యానగర సామ్రాజ్యం పడదు నిర్ణయించుకున్నారు. చిట్ట చివరికి తిమ్మరసు మీదే చెప్పారు రాయలవారికి. నమ్మాడు, కళ్ళు పొడిపించాడు తిమ్మరసుకి, పోయిందంతే విద్యానగరం. అప్పటికీ నిలబడింది ఇంకా విజయనగర సామ్రాజ్యం. రామరాయల వారు అపరకృష్ణదేవరాయల వారై పరిపాలించాడు. రామరాయలని కూడా ఒక్క మాట చేత తప్పుత్రోవ పట్టిస్తే తప్ప ఈ రాజ్యాన్ని కబళించడం సాధ్యం కాదు. తుంగభద్రానదికి అవతల వైపున ఎడ్లబళ్ళకి రాత్రికి రాత్రి బండికి పది కాగడాలు కట్టి కిందకి తోలేశారు. కాగడాలు పట్టుకుని శత్రు సైన్యం అంతా కిందకి వెళ్ళిపోతోందని చెప్పారు రామరాయల వారికి వచ్చి. ఆయన నమ్మలేదు. శత్రు సైన్యం ఇక్కడ మన సైన్యం ఉండగా కిందకి ఎందుకు వెళ్ళింది అని అడిగాడు. ఆయనతో చటుక్కున అబద్ధం చెప్పారు. కింద నదిని దాటడానికి అవకాశం లేదు, కింద నది నీరు లేదు, కిందంతా బాగా తగ్గిపోయింది నీరు. ఆ నదిని అక్కడి నుంచి దాటి అటువైపు నుంచి తెల్లవారేటప్పటికి మన మీదకొచ్చి పడిపోతారు. అందుకని సైన్యం అంతా అటు వెళ్ళిపోతోంది కాబట్టి మన సైన్యం కూడా ఇటువైపు నుంచి కిందకెడితే వాళ్ళు దాటేటప్పుడు యుద్ధం చేసి కొట్టచ్చు అన్నారు. ఆ ఒక్క మాట నమ్మాడు రామరాయలు. రాత్రికి రాత్రి సైన్యాన్ని అంతటినీ కిందకెళ్ళిపోమన్నాడు. అక్కడ వెళ్ళినవి ఎడ్లబళ్ళు, ఇక్కడ వెళ్ళింది సైన్యం. తెల్ల తెల్లవారుతుండగా శత్రు సైన్యం అంతా తుంగభద్ర దాటింది. ఇవాళ విజయనగర సామ్రాజ్యానికి శిథిలాలు మిగిలాయి. ఒక్క మాట అంత పెద్ద సామ్రాజ్యాన్ని పడగొట్టేసింది. శత్రువులు చెప్పించారు ఆయనకు ఆ మాట. ఒక మాటతో రాజ్యం పడిపోయింది, ఒక మాటతో మహామంత్రి పడిపోయాడు, ఒక మాటతో రామాయణం తిరిగిపోయింది, ఒక్క మాటతో రామచంద్రమూర్తి జీవిత పర్యంతం భార్య పక్కన లేకుండా ఉండిపోయాడు. నేను ప్రత్యేకంగా మళ్ళీ మీకు చెప్పక్కర్లేదు, మీకు తెలుసా కథలన్నీ. మాట అంత శక్తివంతం. అందుకే మహర్షి ఒకటికి పది మాటలు రామాయణంలో ప్రయోగిస్తారు. ఎప్పుడైనా మాట గురించి మాట్లాడితే నమోస్తు వాచస్పతయే సవజ్రిణి స్వయంభువే చైవ హుతాశనాయ చ అంటుంటారు ఆయన. నమోస్తు వాచస్పతయే, బ్రహ్మగారి గురించి మాట్లాడుతూ సవజ్రిణి, వాక్కు వజ్రం లాంటిది, వాక్కు అగ్నిహోత్రం లాంటిది. వజ్రం పెట్టి కొడితే ఎలా తగులుతుందో అలా తగిలిందా మీకున్నటువంటివన్నీ మీరు మర్చిపోతారు.